Bioscope.
Star heroes reject చేసిన మూవీస్తో 6 బ్లాక్ బస్టర్స్ కొట్టిన మరో స్టార్ హీరో. Tollywoodలో ఒక హీరో రిజెక్ట్ చేసిన స్టోరీస్ మరో హీరో చేతుల్లోకి వెళ్ళడం ఇండస్ట్రీలో కామన్. ఎన్టీఆర్, పవన్ కళ్యాణ్, అల్లు అర్జున్ లాంటి హీరోలు రిజెక్ట్ చేసిన మూవీస్ Tollywoodలో మరో హీరోని స్టార్గా నిలబెట్టాయి. ఆ మూవీస్ ఏంటో, ఆ హీరో ఎవరో let's watch.
Telugu film ఇండస్ట్రీలో మాస్ మహారాజా Ravi Tejaకి ఓ సపరేట్ ఫ్యాన్ బేస్ ఉంది. స్టార్ హీరోగా తనకంటూ ఓ స్థానాన్ని ఏర్పాటు చేసుకున్నారు Ravi Teja. అతను తీసిన ఎన్నో బ్లాక్ బస్టర్ మూవీస్ లో కొన్ని వేరే హీరోస్ రిజెక్ట్ చేసిన మూవీస్ కూడా ఉన్నాయి. ఆ మూవీస్ Ravi Teja మాస్ మహారాజాగా ఎదగడానికి పిల్లర్స్ లా నిలబడ్డాయని చెప్పొచ్చు. ఎక్కువగా Pawan Kalyan రిజెక్ట్ చేసిన 4 మూవీస్ Ravi Tejaకు లైఫ్ ఇచ్చాయని సినీ వర్గాలు చెప్పుకుంటాయి. పూరి Ravi Teja కాంబినేషన్లో వచ్చిన ఈడియట్, అమ్మ నాన్న ఓ తమిళమ్మాయి, రాజమౌళి విక్రమార్కుడు, హరిశంకర్ మిరపకాయ చిత్రాలు మొదటిగా పవన్ కళ్యాణ్ దగ్గరికి వెళ్లాయట. కానీ ఆయన వేరే ప్రాజెక్ట్స్ తో బిజీగా ఉండడంతో అవి Ravi Tejaని వరించింది. ఇండస్ట్రీలోనే ఆ ఇయర్ బ్లాక్ బస్టర్ మూవీస్ లో ఒకటిగా నిలిచాయి. ఇక Ravi Teja కెరీర్ బిగ్గెస్ట్ హిట్ చిత్రాల్లో భద్ర ఒకటి. ఈ మూవీలో హీరోగా ముందుగా అల్లు అర్జున్ ని, ఆ తర్వాత ఎన్టీఆర్ ని అనుకున్నారు. కానీ కొన్ని కారణాల వల్ల వీరిద్దరూ ఈ చిత్రాన్ని రిజెక్ట్ చేశారు. వీటితో పాటు స్టైలిష్ యాక్షన్ సినిమాల డైరెక్టర్ సురేందర్ రెడ్డి రూపొందించిన బ్లాక్ బస్టర్ మూవీ కిక్ కథని సురేందర్ రెడ్డి ముందుగా ఎన్టీఆర్ కి వినిపించారు. హీరో క్యారెక్టరైజేషన్ చాలా కొత్తగా ఉంటుంది, కానీ ఎన్టీఆర్ రిస్క్ తీసుకోవడానికి అంగీకరించలేదట. దీంతో ఆ మూవీ Ravi Teja చేతుల్లోకి వెళ్ళింది. భలే చిత్రంగా ఉంటాయి కదా చిత్ర పరిశ్రమలో చిత్రాలు. దానే దానే పర్లీకో రెహతా హే ఖానే వాలే కా నామ్ అని హిందీలో ఓ సామెత ఉంటుంది. అలాగే చిత్ర పరిశ్రమలో పుట్టే ప్రతి కథలో హీరో పేరు కూడా ముందే రాసి ఉంటుందేమో కదా.
Bioscope.